RTC బస్సుల్లో మహిళలు జీరో టికెట్ లేకుండా ప్రయాణం చేస్తే సంస్థకు నష్టమని, కాబట్టి ప్రతి మహిళ కూడా జీరో టికెట్ తీసుకోవాలని సజ్జనార్ సూచించారు. టికెట్ తీసుకోకుండా ప్రయాణిస్తే చెకింగ్లో గుర్తిస్తే సిబ్బంది ఉద్యోగానికే ప్రమాదమని తెలిపారు. అందరూ జీరో టికెట్ తీసుకోవాలని ప్రకటించారు. ఒకవేళ ఎవరైనా జీరో టికెట్ తీసుకోవడానికి నిరాకరిస్తే 500 రూపాయల జరిమానా విధిస్తామని చెప్పారు. మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్య పథకం వినియోగించుకోవాలంటే ఒరిజినల్ గుర్తింపు కార్డు తప్పనిసరని, గుర్తింపు కార్డులో ప్రయాణికురాలి ఫోటో, అడ్రస్ స్పష్టంగా కనిపించాలని సజ్జనార్ తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసే ఏ ఒరిజినల్ గుర్తింపు కార్డైనా ఈ స్కీమ్కు వర్తిస్తుందని, పాన్ కార్డులో అడ్రస్ ఉండదు కాబట్టి అది ఉచిత ప్రయాణానికి చెల్లుబాటు కాదని తెలిపారు. ఒరిజినల్ గుర్తింపు కార్డులు చూపించాలని పదే పదే చెబుతున్నా కూడా ఇప్పటికే కొంతమంది స్మార్ట్ ఫోన్లలో ఫోటో కాపీలు, కలర్ జిరాక్స్లు చూపిస్తున్నారని టీఎస్ఆర్టీసీ యాజమాన్యం దృష్టికి ఈ విషయం వచ్చిందని, అందుకే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టు ఆయన తెలిపారు. దీనివల్ల సిబ్బంది ఇబ్బందులకు గురవడంతో పాటు ప్రయాణ సమయం కూడా పెరుగుతోందని అన్నారు. ఫలితంగా ఇతర ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యం కలుగుతోంది. మహిళా ప్రయాణికులందరూ ఒరిజినల్ గుర్తింపు కార్డును చూపించి జీరో టికెట్ను తీసుకోవాలని కోరుతున్నట్టు తెలిపారు. ఒరిజినల్ గుర్తింపు కార్డు లేకుంటే ఖచ్చితంగా డబ్బు చెల్లించి టికెట్ తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నామని ఆయన ట్విట్టర్ ముఖంగా ప్రకటించారు. మహాలక్ష్మి పథకం తెలంగాణ ప్రాంత మహిళలకే వర్తిస్తుందని, ఇతర రాష్ట్రాల మహిళలు ఛార్జీని చెల్లించి విధిగా టికెట్ తీసుకుని సహకరించాలని ఆయన తెలిపారు. ఎలాగో ఉచితమే కదా, జీరో టికెట్ ఎందుకు తీసుకోవడం అని కొందరు సిబ్బందితో వాదనకు దిగుతున్నారన్న సమాచారం తెలిసిందని, ఇది సరికాదని, జీరో టికెట్ల జారీ ఆధారంగానే ఆ డబ్బును టీఎస్ఆర్టీసీకి ప్రభుత్వం రీఎంబర్స్ చేస్తుందని తెలిపారు. ఒకవేళ జీరో టికెట్ లేకుండా ప్రయాణిస్తే సంస్థకు నష్టం చేసిన వాళ్లవుతారు కాబట్టి దయచేసి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకుని జీరో టికెట్ను తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నట్టు తెలిపారు. ఒకవేళ టికెట్ తీసుకోకుండా ప్రయాణిస్తే అది చెకింగ్లో గుర్తిస్తే టీఎస్ఆర్టీసీ సిబ్బంది ఉద్యోగం ప్రమాదంలో పడుతుందని, దానితో పాటు సదరు వ్యక్తికి 500 రూపాయల జరిమానా విధించబడుతుందని, కాబట్టి రాష్ట్ర మహిళలు అందరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ విధిగా టికెట్ తీసుకుని సహకరించాలని కోరుతున్నామని టీఎస్ఆర్టీసీ వీసీ సజ్జనార్ తెలిపారు.